Hi guys, welcome back to my channel. రీసెంట్గా మన ఛానల్లో వెండి మొలతాడు ఎలా మేకింగ్ చేస్తారన్నది చాలా క్లియర్గా అప్లోడ్ చేశాను. దానికైతే 3 lakhs views అండి. మీరు ఎంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారని చెప్పేసి మా పిన్ని గారు అయితే గోల్డ్ నాన్ తాడులు అల్లుతారనమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఏంటంటే ఫింగర్కి రౌండ్స్గా చుట్టుతున్నారు కదండి. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏంటంటే కొండీలు అంటారనమాట. అవి వచ్చేసి 5 కొండీల, 8 కొండీల, 12 కొండీలా అని ముందే డిసైడ్ అవుతారు. ఇదేంటంటే ఆ వైర్ యొక్క థిక్నెస్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఈ వైరు చాలా పల్చగా ఉందన్నమాట, అంటే చాలా మందం తక్కువ ఉంది కదా. అదేంటంటే 16 గ్రామ్స్ అండి. అదే మనకి 24 గ్రామ్స్, 32 గ్రామ్స్ అయితే దీని థిక్నెస్ అనేది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి వీళ్ళు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు 8 కొండీలు, 12 కొండీలు పెడతారనమాట. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి దీన్ని ఏంటంటే జస్ట్ 5 కొండీలు మాత్రమే పెట్టారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇలా చేయడానికి ఏంటంటే రాగి తీగి ఉంటుంది కదా, రాగి తీగితో ఈ అల్లిక అనేది నేర్చుకుంటారండి. ఎందుకంటే ఈ గోల్డ్ స్టార్టింగే గోల్డ్తో చేశారంటే కనుక తెగిపోతే వీళ్ళదే రెస్పాన్సిబిలిటీ అనమాట. ఇచ్చేటప్పుడు వాళ్ళు చూస్తారు ఏంటంటే క్లియర్గా ఎంతైతే వెయిట్ ఇచ్చారో మళ్ళీ వీళ్ళు అంతే వెయిట్ వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఏదైనా మిస్టేక్ అయినా వీళ్ళదే బాధ్యత. అప్పట్లో ఏంటంటే వీటికి అమౌంట్ ప్లస్ వేస్టేజ్ ఛార్జెస్ వేస్తారు కదా, అలాగే ఇంత ముక్క బంగారం ఇచ్చేవారంట ఇంచెస్లో. ఇప్పుడైతే ఓన్లీ మనీయే ఇస్తున్నారండి. ఒక్క తాడు అల్లడానికి ఒక్కరోజు ఖచ్చితంగా పడుతుంది. అది కొంచెం ఇది థిక్నెస్ చాలా తక్కువ ఉందనుకోండి 2 డేస్ కూడా పట్టొచ్చు అనమాట. ఎందుకంటే తెగిపోకుండా అల్లాలి కదా. అదే థిక్నెస్ అనేది ఎక్కువ ఉందనుకోండి, మందంగా ఉంటే అదేంటంటే వాళ్ళకి ఈజీ అల్లడం, కొంచెం ఫాస్ట్గా వర్క్ అనేది చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే థిక్నెస్ తక్కువ ఉంటుందో 2 డేస్ కూడా పడుతుంది. బట్ వాళ్ళు ఏంటంటే తాడుకి ఎంత ఛార్జ్ అని మాత్రమే చేస్తారు. ఈ తాడుకు వచ్చేసి 150 రూపీస్ ఇస్తారండి, చాలా తక్కువ. అయినా సరే ఏంటంటే ఇంట్లో ఉండి కష్టపడాలి అని చెప్పేసి ఎలా వర్క్ చేస్తూనే ఉంటారు. మా వీధిలో మ్యాక్సిమం ఎలా వర్క్ చేసేవాళ్ళు 5 మెంబర్స్ ఉంటారనమాట. చాలా కష్టపడతారండి. వీళ్ళ కష్టానికి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదేంటంటే చూసారు కదా, అక్కడ నీడిల్ అని చెప్పాను కదా, దాన్ని ఏంటంటే సలాకు అంటారండి. ఇదేంటంటే వాళ్ళు అల్లే థిక్నెస్ని బట్టి, అదే వైరు థిక్నెస్ ఎక్కువ ఉందనుకోండి ఆ సలాకు సైజు కూడా మారుస్తారనమాట. చూసారు కదా, కంప్లీట్గా ఇది ఇలాగ అల్లేసిన తర్వాత వాళ్ళకి అప్ చెప్తే వాళ్ళు ఏంటంటే దీన్ని మిషన్లో పెట్టి లాగుతారనమాట. లాగిన తర్వాత మనకి తాడు అనేది రెడీ అవుతుంది. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.